కరెక్ట్ మనకి పావు కేజీ అయితే సరిపోతుంది అనేసి అన్నాం కదా, పావు కేజీ అయితే దొరికింది. ఇప్పుడైతే వీటిని ఏ విధంగా కర్రీ చేస్తామో అది కూడా చూద్దాం. ప్లీజ్ ఎండ్ వరకు అయితే చూడండి. పదా మాదిరి మనం ఏరుకున్న జీడిపప్పు అయితే ఇగోండి ఆల్రెడీ ఒక కడాయిలో వేసి కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసాను. అలాగే ఇక్కడైతే మంట అయితే రెడీ చేస్తాం, మాకు తెలిసిన పొయ్యి ఏదో అలా తయారు చేస్తాము. ఇప్పుడైతే వేసుకుందాం, కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఫస్ట్ అయితే జీడిపప్పుని ఉడకబెట్టి నీరు వార్చుకోవాలి. ఎందుకంటే నీరు మాదిరి ఎందుకంటే వాటర్లో జీడిపప్పులో జీడి ఉంటుంది కదా, దానివలన కొంచెం కస అనేది వస్తుంది. సో అందుకనైతే మనం ఏం చేయాలంటే ఇలా వాటర్ వేసి కొంచెం ఉడకబెట్టుకొని నీరైతే వార్చేసుకోవాలి. ఇదిగోండి ఫుల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మెత్తగా ఉడికిపోతాయి. బాగా ఉడికించాలండి, లేకుంటే కొంచెం గట్టిగా ఉంటాయి. చూడండి ఈ విధంగా అయితే ఉడుకుతున్నాయి. కలర్ అయితే ఇవి మొలకలు కాబట్టి ఇలా గ్రీన్లో కనిపిస్తాయి. ఇంకా కర్రీ అయ్యేటప్పుడు అయితే కొంచెం నల్లగా కనిపిస్తాయి. చూడడానికి ఎలాగున్నా హెల్త్కి మంచిది కాబట్టి తప్పకుండా అందరూ తినాలి. మళ్ళీ మూత వేసేద్దాము. ఇంతసేపు ఉడకబెట్టాం కదా, కరెక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. మ్యాక్సిమం ఉడికిపోయింటే ఇదిగోండి వాటర్ మొత్తం అయిపోయింది. ఒకటి నోట్లో వేసుకుని చూశాను, ఉడికింది. ఈ వా ఈ వాటర్ని అయితే వంచేసి జీడిపప్పుని పోపెట్టుకుందాము. ఒకటి ఇదిగోండి ఆల్రెడీ కళాయి అయితే పెట్టేస్తున్నాను పైన పొయ్యి పైన. వాటర్ అది ఆయిల్ని అయితే వేద్దాము. ఆయిల్ వేసాను. నెక్స్ట్ ఉల్లిపాయ వెల్లుల్లి అన్నీ కట్ చేసి ఉంచుకున్నాం కదా ముందు, వాటిని అయితే వేసుకుందాం. ఇదిగోండి బయట వంటలు వండితే ఆనందమే వేరేగా ఉంటుంది. ఇంట్లో వండుతాం ఎప్పుడు వండినట్టు కొంచెం మామూలుగా అనిపిస్తుంది, కానీ బయట వండే వంటలు మాత్రం చాలా బాగుంటాయి. Wow super.
ముందుగా వేయాల్సిన మిక్సింగ్ పోపులేమో మర్చిపోయాను, ఇప్పుడు వేసేసుకుందాం, పర్వాలేదులేండి. ఆడ పెట్టు పెట్టు మాధురి రారా, కర్రీ వండడం నేర్చుకో, ఇంకెవరెవరు నేర్చుకుంటారు. పెట్టావి. ఆనియన్స్ కొంచెం వేగినాక ఫ్రెష్ కరివేపాకునైతే వేసుకుందాం. ఇక్కడైతే నాన్న అంజి తమ్ముడు వాళ్ళైతే పని కూడా చేస్తున్నారు. అంజి తమ్ముడు బా హాయ్ చెప్పురా, ఏం చదువుతున్నావు? ఫస్ట్ స్టాండా? కరివేపాకు వేయి. కరివేపాకు ఎవరైనా తీస్తారనుకో వాళ్ళకి అయిపోద్ది, అందరూ తినాలి. కరివేపాకు వేయగానే మంచి స్మెల్ అయితే వచ్చిందనమాట. జీడిపప్పుని వేసుకుందాము. ఇదిగోండి, ముందుగా ఉడకబెట్టి వార్చేసాం కదా, ఆ జీడిపప్పుని అయితే వేద్దాము. గ్యాస్లో అయితే మనకి సిమ్ అని హై అని పెట్టుకోవడం తెలుసు, కానీ ఇక్కడ ఏంటంటే మంట ఎక్కువ అయిపోవడం వలన అక్కడక్కడ కొన్ని ఆనియన్స్ అయితే మాడాయి. ఫ్రెండ్స్, ఇందులో సాల్ట్, పసుపు, కారం అన్నీ వేసాను. ఎందుకంటే కొంచెం ఇవన్నీ క్యారీ చేయడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో అన్నీ ఒక దగ్గర వేసాను. ఇవి వేసుకుని అయితే కలుపుకుందాం. కొంచెం ఫ్రై చేసి లైట్గా వాటర్ వేసుకుందాము, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయాయి, కానీ కొంచెం వాటర్ వేసుకోవచ్చు. లేదు వాటర్ వేయకుండా తినేద్దాము అనుకుంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుని తినేవచ్చు. వాటర్ని అయితే వేసుకుందాము. మధ్య మధ్యలో చూడండి ఎలా మంటలు అయితే వస్తున్నాయో. తాలింపు అయితే కొంచెం మాడిందంట. ఏంటంటే ఇక్కడ మంట కొంచెం ఎక్కువ వెళ్ళిపోతుంది నాన్న, అందుకని. ఫ్రెండ్స్, ఇంకొక ప్రాసెస్ ఏంటంటే ఈ జీడిపప్పుని చికెన్ లో కానీ మటన్ లో కానీ ఎగ్ కైమా ఉంటది కదా, కైమాలో కానీ కలుపుకొని తింటే చాలా బాగుంటది. సో అలాగైతే మేము వండుకొని తింటాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ఉప్పు చూద్దాం.
వండే కూరల్లో ఉప్పు ఏ విధంగా చూస్తారు కామెంట్ చేయండి. కొందరు రైట్ హ్యాండ్తో చూస్తారు, కొంతమంది అయితే లెఫ్ట్ హ్యాండ్తో చూస్తారు. నేనైతే లెఫ్ట్ హ్యాండ్లోనే చూస్తాను, కానీ వీడియో కాబట్టి రైట్ హ్యాండ్లో చూస్తున్నా. కొంచెం ఉప్పు ఎక్కువైంది, కొంచెం వాటరు దగ్గరికి అయ్యేసరికి దించుకుందాము. అయితే ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని ఉంది. ఎవరెవరికి ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామని ఉంది చెప్పండి. నీకు మాదిరి అగండి, అక్కడ జనాలు జనాలే ఉన్నారు. ఇప్పుడైతే కూర టేస్ట్ చేద్దాము. ఇదిగోండి కలర్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది, ఎందుకంటే గ్రీన్ గా ఉండే మొలకలు కాబట్టి. ఆకులు ఎక్కడొక్కడ వేయండి, తినేద్దాం. మేమైతే ఇక్కడ పిల్లలందరితో కలిసి తింటున్నాం. ఫస్ట్ అయితే బబ్లుకి వేస్తాను,
నాజిజీ
తరువాత మాధురికి వేస్తాను. అసలు వదలకూడదు, గ్రేవీ అలాగ వెళ్ళిపోతుంది. తర్వాత దూరంకి వెళ్తాను మేము. అంజి తమ్ముడికి వేస్తున్నాను. ఏ నీట్గా ఉండరు, నవ్వుతారు అందరు చూసా, నీట్గా. తర్వాత నేను వేసుకుంటాను. ఇంకా కెమెరామ్యాన్ ఉన్నాడు, నెక్స్ట్ స్వాతి ప్రియ ఉంది, నెక్స్ట్ అమ్మ నాన్న ఉన్నారు కదా, వాళ్ళకి కూడా ఇవ్వాలి. సో వాళ్ళ కోసం అయితే ఉంచాను. ట్వంటీ త్రీ స్టార్ట్ అని చెప్పేసి స్టార్ట్ చేద్దాము. రెడీయా అందరూ? రెడీయా తినడానికి? అటు చెప్పండి, రెడీ అనండి. రెడీ, తినండి. ఎలాగుంది స్వాతి?
బాగుందత్తా,
మాధురి ఎట్లా ఉంది?
బాగుందత్తా.
ఎప్పుడైనా తిన్నావా ఇలాగా?
లేదత్త, నీ వంట తింటాను.
కొత్తగా ఉందా? బాగుంది చెప్పు.
కొత్తగుందత్తా.
అటు చెప్పు బబ్లు, నువ్వు చెప్పు, ఏమనిపిస్తుందా ఇది తింటుంటే?
చికెన్ కబాబ్ లాగా తినిపిస్తుంది అండ్ అంటుంది.
ఎవరు?
ఇవే.
చికెన్ కబాబ్లా ఉందా? చికెన్ కానీ ఇది హెల్దీ అనమాట, ఎందుకంటే మొలకెత్తిన కాబట్టి. తమ్ముడు ఎలా ఉంది? మాటలు చాలా బాగుందని చెప్పు.
చాలా బాగుంది.
తిను, మొత్తం తినాలి. ఫ్రెండ్స్ నేను చెప్తాను టేస్ట్ ఏ విధంగా ఉందో. మొలకెత్తిన జీడిపప్పు కాబట్టి కొంచెం మొలకలు కాబట్టి కొంచెం ఏమంటారో దాన్ని చెప్పడం రావట్లేదు. అంటే ఎక్కువ అవడం వల్ల కొంచెం మాడినట్టు అనిపించింది, కానీ లేదు, చాలా టేస్ట్గా ఉంది. కలర్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది, కానీ ఏదో ఎక్కువ కలర్ అవన్నీ పెట్టుకొని ఇంకా లేనిపోని జబ్బులు తెచ్చే తెచ్చుకునే కంటే ఇలాగా వితౌట్ కలర్ అనమాట తింటే బాగుంటుంది.
చాలా బాగుంది. నేనైతే మా అమ్మమ్మ జీడి పిక్కలు తెచ్చి ఇచ్చేటప్పుడు అయితే ఇది ఏంటి ఇది కూడా వండుకుని తింటారా అని అనుకున్నాను,
దాని లోపల తెల్లగా ఉంటుంది అనమాట.
కానీ చాలా బాగుంది కదా.
భలేగుందత్త.
గ్రేవీ కూడా చాలా బాగుంది కదా
అవునత్త.
బబ్లు, గ్రేవీ ఎలాగుంది?
చాలా బాగుంది.
మొత్తానికైతే తిన్నాం కదా. నాకైతే చాలా అంటే ఇది అప్పటి నుంచి వండుకుని తింటున్నారంట, నాకైతే తెలియదు. ఇదైతే సెకండ్ టైము. ఆ రోజు అమ్మమ్మ ఇచ్చేటప్పుడు తిన్నాను, నెక్స్ట్ ఈ రోజు తింటున్నాను. సో చాలా బాగుంది. ఇంకా పిల్లలు కూడా తింటే హెల్త్కి మంచిది కదా అనేసి వీళ్ళందరూ పిలిచైతే మేము వండినవి ఒక పావు కేజీ, కానీ అందరూ వచ్చారు. ఏంటి ఆ జీడి మొలిచి జీడిపప్పుతో కూడా కర్రీ చేసుకుని తింటారా అని వీళ్ళందరూ అయితే షాక్ అయ్యారు. రండి తిందిరా అనేసి అంటే ఇదిగో మా బబ్లు మాధురి వాళ్ళ అన్నయ్య అనమాట వచ్చాడు. ఏంటత్త ఈ మొలకెత్తిన జీడిపప్పు కూడా తింటారా అనేసి అన్నాడు. చెప్పురా బబ్లు.
ఇదిగోండి మా అన్నయ్య.
అవునత్త, నిజంగా షాక్ అనిపించింది.
అచ్చుడు. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మొలకెత్తిన జీడిపప్పు కర్రీ వండుకొని తినేసాము. సో ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన me Vidya Vlogs సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి మన ఛానల్ని అయితే విజిట్ చేసి వీడియోస్ మొత్తం చూడడానికి అయితే ప్రయత్నించండి. Until then keep watching. అందరు బాగా చెప్పండి.
బాయ్. అదిగో మా తాత మా నాన్నమ్మ అక్కడ పని చేస్తాను. ఇప్పుడు ఈ పోదాం రండి. తాత నాన్నమ్మ ఇదిగని తీసుకుని తినండి. ఇదిగో
Okay, thank you.
తినేసి ఎలాగుందో చెప్పండి.
Wow, చాలా బాగుంది,
ఆగా
చాలా బాగుంది. అంటే మొలిసిన పెసర్లు, మినుములు అలాంటివి తింటామని అనుకుంటాం, కానీ మేము ఇంతకు పూర్వము మాకు తెలిసేది కాదు. ఈ సంవత్సరం నుంచే మా ఊర్లో ఇది వండుకొని విరివిగా తింటున్నారు.
పూర్వం తినేవాళ్ళు
పూర్వం తినేవారు కానీ మాకంత తెలియదు.
ఇవి నువ్వు.
చూడు కొద్ది ముసలంటారు
తర్వాత ఈ సంవత్సరము పంట మధ్యలోనే వర్షాలు కంటిన్యూ అవడం వలన జీడి పంట పోయింది. అలాగే మొలిచేసినాయి చెట్ల మీదే.
తినమ్మది.
తిను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.
చాలా చాలా బాగుంది.
Thank you.